అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జనం షాక్ ఇస్తున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏ ఎమ్మెల్యేలైనా నియోజకవర్గాలలో పోతే జనాలు తరిమి కొడుతున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. నిన్న ఆల్రెడీ మంత్రి దామోదర్ రాజనరసింహ పైన జనాలు ఎగబడ్డరు, జనాలు తరిమి కొట్టిరు, మరలబడ్డరు. మహిళలు అయితే పొట్టుపొట్టు తిట్టిరు, మామూలు తిట్లు కాదు. నిన్న నేను ఆల్రెడీ వీడియో కూడా చేసేటటువంటి కార్యక్రమం చేసిన. దామోదర్ రాజనరసింహ గారు ఆయన మంత్రి పదవిలో ఉన్నాడు. ఆయన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి పోతే మహిళలు పొట్టుపొట్టు తిట్టిరు. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ అని చెప్పిర్రు, ప్రతి నెల మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పిర్రు, మేము కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తామని చెప్పిర్రు, లేకపోతే మీరు చాలా చెప్పిర్రు, అవన్నీ ఎటుపోయినాయి, ఎందుకు చేయలేదు? మహిళలకు స్కూటీలు ఇస్తా అని చెప్పిర్రు, చదువుకునేటటువంటి విద్యార్థినులకు సైకిళ్ళు ఇస్తా అని చెప్పిర్రు. ఇవన్నీ దొంగ మాటలు ఎటుపోయినాయి, ఎందుకు ఇస్తలేరు? ఇప్పుడు మీరు కొత్త రేషన్ కార్డులు ఇంకా ఇయ్యనే ఇయ్యలేదు. కొత్త రేషన్ కార్డులు ఇయ్యకంటే ముందు మీరు మాకు సన్న బియ్యం ఎందుకు ఇస్తా ఉన్నారు? మరి అసలు రేషన్ కార్డులు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి మహిళలు నిన్న పెద్ద ఎత్తున దామోదర్ రాజనరసింహ గారి పైన పెద్ద ఎత్తున మరలబడ్డారు. ఏం చేయాలో అర్థం కాక దామోదర్ రాజనరసింహ పోలీసులకు చెప్పిండట, ఎవరైనా వీడియోలు తీస్తే చూడండి, ఫోన్ ఇమీడియట్లీ గుంజుకోండి, వీడియోలు తీయనేయకుండా చేయండి అని చెప్పి నిన్న అధికారులకు, అక్కడ ఉన్నటువంటి పోలీసులకు, అక్కడ ఉన్నటువంటి లీడర్లకు ఆదేశాలు ఇచ్చిండు. నిన్న అయినా కూడా వీడియోలు వైరల్ అయినాయి పెద్ద ఎత్తున, సోషల్ మీడియాలో తెగ ప్రచారం అయింది. Not only Damodar Rajanarasimha, ఇంకొక ఎమ్మెల్యే పైన కూడా జనం నిన్న మరలబడ్డారు. ఆ ఎమ్మెల్యే సమాధానం చెప్పలేక అక్కడి నుండి వెళ్ళిపోయిండు. ఆయన ఎవరు? మేడిపల్లి సత్యం అని చెప్పి ఆయన చొప్పదండికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఆయన కూడా సేమ్ సన్న బియ్యం పంపిణీకి సంబంధించినటువంటి కార్యక్రమానికి పోయిండు. కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ ఏదో పోతే అక్కడ ఉన్నటువంటి జనం తరిమి కొట్టిరు. ఆరు గ్యారెంటీలు ఏమైనాయి? రైతులకు ఇస్తా అని చెప్పినటువంటి రైతు భరోసా ఏమైంది? రుణమాఫీ ఏమైంది? ఐదు వందల రూపాయల పంట బోనస్ ఏమైంది? కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినటువంటి పన్నెండు వేల రూపాయలు ఏమైనాయి? ఎటుపోయినాయి ఇవన్నీ అని చెప్పి నిన్న మేడిపల్లి సత్యంని ఉరికిచ్చిన జనం. ఆయనతో సమాధానం చెప్పలేక కారెక్కి వెళ్ళిపోయింది. ఆయన ఎంత సమాధానం చెప్పడానికి ట్రై చేసినా కూడా జనం ఒప్పుకుంటలేరు. ఎందుకంటే దాదాపు పదహారు నెలలు కంప్లీట్ అవుతుంది కదా. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆల్రెడీ ఏప్రిల్ ఐదో తారీఖు ఇవాళ, నిన్న ఏప్రిల్ నాలుగు, అంటే దాదాపు పదహారు నెలలు స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు సిక్స్టీన్త్ మంత్ ఈ ఏప్రిల్ తోటి. ఈ పదహారు నెలల్లో వీళ్ళు చేసినటువంటి కథ ఏమున్నది? అన్నిట్లో ఫెయిలే కదా. దేంట్లైనా పాస్ అయితే పోనీ బార్డర్ మార్కులు అన్నీ వచ్చినాయా? బార్డర్ మార్కులు కూడా రాలే, అన్నిట్లో ఫెయిల్. జనము పొట్టు పొట్టు ఆగ్రహంతో ఉన్నారు, మామూలు ఆగ్రహం కాదు. కేసీఆర్ పైన పది సంవత్సరాల అధికారం ఉంటే కేసీఆర్ పైన వ్యతిరేకత వచ్చింది, కానీ పది సంవత్సరాలలో ఉన్నటువంటి వ్యతిరేకత పదిహేను నెలల్లోనే వచ్చింది. ఎందుకు వచ్చింది అంత వ్యతిరేకత అంటే దుబారా ఖర్చు ఎక్కువ, పేపర్లకు యాడ్స్ ఇచ్చుకున్నాడు, అదే బస్ స్టాండ్ల పైన యాడ్స్ ఇచ్చుకున్నాడు, మెట్రోల పైన యాడ్స్ ఇచ్చుకున్నాడు, ప్రజాపాలన, ప్రజల వద్దకే పాలన, అది చేస్తాం ఇది చేస్తాం, భూకంపం బద్దలు కొడతామని చెప్పి కేవలం డైలాగులకే పరిమితమయ్యారు తప్ప తెలంగాణ ప్రజలకు రియాలిటీ వీళ్ళు చేసింది ఏం లేదు. దాదాపు ఒక్క సంవత్సరంలో లక్షా యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
మొన్న హెచ్సియుకు సంబంధించినటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన అడవి ఐసిఐసిఐ బ్యాంకులో కుదవబెట్టి పదివేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఆ ఆ భూమిని మొత్తం సాఫ్ చేపించి నలభై వేల కోట్ల రూపాయలకు అమ్ముకోనికి రెడీ అయ్యిండు. ఒకవేళ సుప్రీంకోర్టు కనుక స్టే ఆర్డర్ ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి ఆల్రెడీ తూకం పెడుతుండే, కుదువ పెడుతుండే ఎప్పుడో. మొత్తం ప్లాట్లు లేఅవుట్లు చేసి ఆల్రెడీ వేలం వేస్తుండే ఆ భూములు. అంటే మొత్తం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంతా ఫెయిల్యూర్లోనే నడుస్తున్నది. ఎక్కడ కూడా పాస్ మార్కులు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. బార్డర్ పాస్ కూడా మినిమం బార్డర్ పాస్ కూడా కాలే. సరే, ఇవన్నీ బాగానే ఉంది. ఇంకో ఎమ్మెల్యే పైన కూడా జనం తిరుగుబాటు స్టార్ట్ చేసిరు, మరలపడ్డరు. దాదాపు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే అరవై ఐదు, మొన్న శ్రీ గణేష్ గెలిచింది కదా సికింద్రాబాద్ కంటోన్మెంట్ కు సంబంధించినటువంటి సీటు, అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఇక పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు అంటే వాళ్ళ శాతగాని సన్నాసుల కింద కింద చూడాలి. ఎందుకంటే వాడు గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీలో, వాడు వచ్చింది కాంగ్రెస్ పార్టీలో కాబట్టి వాడిని అసలు ఎమ్మెల్యే లెక్క కూడా చూడొద్దు. ఆ ఎమ్మెల్యేని మనం పరిగణంలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అరవై ఐదు మంది. ఈ అరవై ఐదు మందిలో కేవలం అరవై ఐదు మంది పైన ఇరవై మంది ఎమ్మెల్యేల పైన పాజిటివిటీ, మిగతా వాళ్ళు మొత్తం ఉత్తదట సున్నా. ఇరవై మంది ఎమ్మెల్యేల పైన మాత్రమే పాజిటివిటీ, ఆ ఎమ్మెల్యేలలో మంత్రులు కూడా ఉన్నారు, వీళ్ళపైన పాజిటివిటీ తప్ప మిగతా వాళ్ళందరూ సున్నా అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే నిన్న కూడా ఈ రోజు కూడా ఒక వీడియో తెరపైకి వచ్చింది. నాగరాజు అని చెప్పి ఉంటాడు, వర్ధన్నపేట ఎమ్మెల్యే ఆరూరి రమేష్ అక్కడ ఓడిపోయిండు, నాగరాజు అక్కడ గెలిచిండు. ఆయనే కొత్త కొత్త వ్యక్తి, నాగరాజు అనేటటువంటి వ్యక్తి. ఆయనే వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీకి ప్రచారానికి, ప్రచారం మీన్స్ ఏదో తిరగడే తిరగడానికి వేయండు, మొత్తానికి ఏదో కార్యక్రమానికి వేయండు, ప్రోగ్రామ్కి పోతే ఆయన పైన కూడా జనం మరలపడ్డరు, ఆయనను కూడా జనము తరిమి కొట్టిరు, ఆయనతో పారిపోయినటువంటి పని అయింది. ఇది నాగరాజుకు. ఇగో చూడురి, హామీలు అమలు కావడం లేదంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యేను ఉరికించిన ప్రజలు, ఉరికించిన ప్రజలు ఉరికిండు, ఆయనతో వెళ్ళిపోయిండు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గంలో పర్వతగిరి మండలంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ యాత్రలో పాల్గొన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే నాగరాజును హామీలపై నిలదీసిన ప్రజలు ఆరు గ్యారెంటీలు ఎటుపోయినాయి అంటూ మోసం చేశారని, హామీలు అమలు చేయలేదంటూ ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు బుద్ధి చెప్తామంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రజలు, ప్రజలకు సమాధానం చెప్పలేక మధ్యలోనే వెళ్లిపోయిన ఎమ్మెల్యే నాగరాజు అని చెప్పి ఈయన పరిస్థితి కూడా అదే. ఎమ్మెల్యేని తరిమికొట్టు జనం అంటే ఉరికిచ్చిర్రు, ఆయనతో సమాధానం చెప్పలేక ఎమ్మెల్యే పారిపోయినట్టయింది కథ. ఆయన మాట్లాడుతుంటేనే జనం యాక్సెప్ట్ చేస్తలేరు. ఏ మీరు అన్ని చెప్పిర్రు, అన్ని మొత్తం మీ మాటలు నమ్మేటట్లేదు, అన్ని మీ మాటలు అన్ని ఉత్త మాటలే, వస్తురు చెప్తురు పోతురు తప్ప రియాలిటీ ఏం లేదు, గ్రౌండ్ లెవెల్లో ఏమీ లేదు, మమ్మల్ని మోసం చేసిర్రు, మా ఓట్లు దండుకున్నారు, మా ఓట్లు వేయించుకున్నారు, మమ్మల్ని ఆగం చేసి పడేసిర్రు అని చెప్పి ఎమ్మెల్యేలు చెప్తున్నారు. ఎమ్మెల్యేలకి జనాలు చెప్తున్నారు, ఎమ్మెల్యేలు కాదు చెప్పుడు, ఎమ్మెల్యేలు కూడా అట్లే చెప్తున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు రియాలిటీలోకి వచ్చారు, అనవసరంగా గెలిచినాం కదా అనుకుంటారు ఇప్పుడు ఎమ్మెల్యేలు, తెలుసా, ఓడిపోయినా మంచిగుండే అని కూడా ఎమ్మెల్యేలు కొంతమంది అనుకుంటున్నారట. అంత వ్యతిరేకత వచ్చింది మరి గ్రౌండ్లో, మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైనటువంటి వ్యతిరేకత. సరే ఒకసారి వీడియో చూడండి, వాళ్ళు మాట్లాడుతుంటే ఎమ్మెల్యేల పరిస్థితి ఎట్లుందో ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది గ్రౌండ్ రియాలిటీలో.
జరిగింది. నాలుగు సంవత్సరాలలో పనులు చేయడానికే ఇక్కడ ఎన్నుకున్నారని ఆయనకు తెలుసు, మీకు తెలుసు.
ఎమ్మెల్యే నాగరాజు
మరి గతంలో అయిపోయింది నా పని, నాలుగు సంవత్సరాలు గడిచిపోయిన ఐదు సంవత్సరాలు గడిచిపోయినా.
ఆపుతా ఉన్నారు. వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నలకు ఆ పక్కన నిల్చున్నటువంటి వాళ్ళు ఆగురు రాగుర్రి మాట్లాడుతూ రాగుర్రి అంటే వాళ్ళు ఆగరా? ఎందుకు ఆగుతారు వాళ్ళు? వాళ్ళు ఆగుతారు. ఎందుకు ఆగుతారు? వంద శాతం ఆగరు జనాలు. ఆగ్రహంతో ఉన్నారు, బాధలో ఉన్నారు, కష్టాలలో ఉన్నారు. ఎందుకు ఆగుతారు? మీరు చేయి పెట్టి ఆపుడుతో జనాలు ఆగుతారా? చూడు, ఇంకా ఆగరు జనాలు, హండ్రెడ్ పర్సెంట్ కష్టం.
కూడా కలుపుకోలేదు. ఏమన్నా రేవంత్ రెడ్డి ఎవరు అహర్నిశలు కూడా కష్టపడుతున్నారు.
పాపం ఆ మేడం ఏం మాట్లాడుతుందో కూడా తెలుస్తలేదండి. ఆ మేడం ఏం మాట్లాడుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి మ్యాక్సిమం ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి అంశం ఇది మొత్తం వ్యతిరేకత. కంప్లీట్ కాంగ్రెస్ ప్రభుత్వం పైన జనాలలో వ్యతిరేకత కనబడుతున్నది. ఏ ఎమ్మెల్యే అయినా నియోజకవర్గాలలో తిరగాలంటే భయప్రాంతులకు గురవుతున్నారు. మమ్మల్ని ఎక్కడ గల్లాలు పట్టుకుని అడుగుతారేమో, మా కార్ల కింద ఎవరైనా ముళ్ళులు పెడతారేమో, మా కార్ల టైర్లు పంచర్ చేస్తారేమో, మా కారు ముందు బండరాయిలు పెడతారేమో, మా ఊర్లో పోనీయకుండా, లేకపోతే మమ్మల్ని ఊర్లోనే బంధిస్తారేమో అనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నారు ఎమ్మెల్యేలు. ఎందుకంటే వీళ్ళు చెప్పింది అన్ని బ్రోకర్ ముచ్చట్లే కదా, బ్రోకర్ ముచ్చట్లే. గుడి కట్టిస్తాం, బడి కట్టిస్తాం, రోడ్డు వేపిస్తాం, కుల భవనాలు కట్టిస్తాం, ఫంక్షన్ హాలు కట్టిస్తాం, మీకు అది చేస్తాం ఇది చేస్తాం, వంద రోజులలో ఆరు గ్యారెంటీలు వేస్తాం, మీకు గిట్టుబాటు ధర ఇప్పిస్తాం, మీకు మొత్తం భూకంపం బద్దలు కొడతామని చెప్పి అబద్ధాలు దొంగ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. గ్రౌండ్ రియాలిటీలో చూస్తే మొత్తం ఫెయిల్, సున్నా. అరే గెలిచి ఇప్పటిదాకా ఒక్కొక్క ఎమ్మెల్యే నియోజకవర్గాలలో తిరగలేదట, ఒక్కసారి కూడా ఊర్లో పోలేదట, ఊర్లో వాళ్ళ ముఖం చూపించే పరిస్థితి లేదు ఎమ్మెల్యేలు. ఏ జనాలు నమ్ముతారు ఎమ్మెల్యేలను? అందరు ఎమ్మెల్యేల పరిస్థితి ఇదే. ఊర్లో పోవాలంటే భయం అవుతుంది ఒక్కొక్కనికి, ఏం చేయాలో అర్థమవుతుంది ఎమ్మెల్యేలకు, అంత బాధలో ఉన్నారు. చూడు మేడం మాట్లాడుతుంటే అసలు ఏం వినబడతలేదు కూడా. ఎమ్మెల్యే ముఖం ఎట్లయిపోయింది చూడు పాపం.
రాష్ట్రంలో ఇచ్చిన మాట తప్పకూడదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే మాట తప్పని పార్టీ కాబట్టి వారు కష్టపడుతున్నారు. వారి కష్టాలు కూడా చూడండి. ఎమ్మెల్యే
వినరు జనం, జనం వినరు, జనము వినే పరిస్థితి లేదు. ఎందుకంటే జనం రియాలిటీలో ఉన్నారు.
స్వరాజ్యం తీసుకొచ్చింది ఎవరు? మరి
మీరు ఏం చెప్పినా వేస్ట్ మేడం, ఎవరు వినే పరిస్థితి లేదు.
రాజ్యాంగాల్లో అందరినీ పొందుపరిచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరూ కూడా సుఖంగా ఉండాలి, శాంతిగా ఉండాలి ఈ దేశం.
ఈ దేశం బాగుపడాలని చెప్పారు కానీ వేస్ట్. చూడు ఇగో ఎమ్మెల్యే వెళ్ళిపోతా ఉన్నాడు, ఎమ్మెల్యే నాగరాజు సారు వెళ్ళిపోతా ఉన్నాడు అండి. ఏం చేస్తారు? వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే వెళ్ళిపోతున్నాడు పాపం.
ఇక్కడనే కూర్చొని పని చేయలేదు అని అంటే ఏమన్నా తెలుస్తుందా?
జనాలు
తెలియదు కదా.
మహిళలందరూ అడుగుతున్నారు, క్వశ్చన్ చేస్తా ఉన్నారు, ప్రశ్నిస్తా ఉన్నారు. డబుల్ బెడ్రూమ్ రాలే, ఇందిరమ్మ ఇండ్లు రాలే, ఏం చేయాలని అడిగితే పోలీసు వాళ్ళు వచ్చినా ఏం చేయలేకపోయారండి.
మీకు నీళ్ళు వచ్చే ఏర్పాటు చేస్తాము, ఏం బాధపడ
మీకు నీళ్ళు వచ్చి ఏర్పాటు చేస్తే మీరు బాధపడకూడదు అని చెప్తున్నాడు, కానీ జనాలు మాత్రం వింటలేరు.
వస్తాను.
ఐదు వందలకు లేవు.
ఎస్సీ సప్లైలో కూడా యాభై లక్షలు.
ఎస్సీలో యాభై లక్షలు మూడు లక్షలు.
కానీ మన తెలంగాణ రాష్ట్రంలో పురుషుల కంటే ఎక్కువ మహిళలు చైతన్యవంతులు ఉన్నారు. మహిళలు అడుగుతున్నారు, రైతు బంధు ఏమైందని అడుగుతుర్రు, రుణమాఫీ ఏమైందని అడుగుతుర్రు, డబుల్ బెడ్రూమ్లు ఏమైందని అడుగుతుర్రు, ఇందిరమ్మ ఇండ్లు ఏమైందని అడుగుతుర్రు. మహిళలకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎక్కడ చూసినా మహిళలు ప్రశ్నిస్తున్నారు. మహిళలకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నిజంగా. చూడండి వాళ్ళ ప్రశ్నించే తత్వం చూడండి.
మీకు ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వమే ఎస్సీల చేసింది.
అటు ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, ఇక్కడ పంచాయతీ పెడుతున్నారు మహిళలు. అన్ని చెప్పిపోతుర్రు, ఏం చెప్తలేరని చెప్పి. ఆ ఎమ్మెల్యే పాపం సమాధానం చెప్పలేక వెళ్ళిపోతా ఉన్నాడు ఎమ్మెల్యే. ఏం చేస్తున్నాడు పాపం, కారెక్కుతాడు పోయి. ఈ బాధ ఎక్కన్నది. ఈ వీడియో గమ్మత్తుంటే చూడుర్రి, ఈ వీడియో మొత్తం చూడండి. ఒక రైతన్న పోయి అడుగుతాడు, ఇగో ఎక్కిండు, ఒక రైతన్న వచ్చిండు, వచ్చి దండం పెట్టిండు, అడిగిండు, ఓ అన్న ఓ అన్న అని అడిగితే గన్మెన్లు తీసి పక్కన వేసిండు. గన్మెన్లు జరుపుతా ఉన్నారు. అంటే బాగుందంటుండో బాగాలేదంటుండో తెలియదు కానీ ఆయన పోయిండు, పోయి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక చాలా మంది జనాలు ప్రశ్నిస్తున్నారు, ఇక పక్కన ఉన్నటువంటి జనాలు వాళ్ళందరూ క్వశ్చన్ చేస్తుంటే వెళ్ళిపోయిండు. మరి ప్రోగ్రామ్ మొత్తం అయ్యేదాకా ఉన్నాడో లేకపోతే ఏందో తెలియదు కానీ మహిళలు అయితే క్వశ్చన్ చేసిరంట. అక్కడ మనం చూస్తాం కదా వీడియోలు కూడా చాలా క్లియర్గా. నిన్న దామోదర్ రాజనరసింహ గారిని కూడా ఇట్నే ప్రశ్నించారు. నిన్న ఎమ్మెల్యే ఎవరు ఎమ్మెల్యే ఉన్నారు కదా మేడిపల్లి సత్యంని కూడా ఇట్నే ప్రశ్నించారు. ఈరోజు నాగరాజును కూడా ఇట్నే ప్రశ్నిస్తారు. కాబట్టి ఎమ్మెల్యేల పైన జనం తిరుగుబాటు స్టార్ట్ చేస్తారు, తిరుగుబాటుతారు మొత్తం. ఎక్కడ పోయినా కూడా జనాలు చాలా చైతన్యవంతులు, క్లారిటీతో ఉన్నారు. అన్ని చెప్పిరు, ఇప్పటిదాకా ఏం చేయలేదు అనేటటువంటి క్లారిటీలో జనాలు ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా పాపం ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. పాపం చాలా మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి గారికి చెప్తున్నారట, మంత్రులకు చెప్తున్నారట ఏం చేయాలో అర్థం కాక. కాబట్టి అలా అయితే ఒక క్లారిటీలో ఉన్నారు. ఎమ్మెల్యేలు కూడా పరిశానలో ఉన్నారు, పాపం టెన్షన్లో ఉన్నారు, నియోజకవర్గాలలో పోతే ఏమవుతుందో అనేటటువంటి బాధలో కూడా ఉన్నారు. సరే, ఏది ఏమైనా ఎమ్మెల్యేల పైన అయితే జనాలు మరలబడుతున్నారు, ఉరికిస్తున్నారు జనాలు ఎమ్మెల్యేలను. ఎమ్మెల్యేలు సమాధానం చెప్పలేక పరుగులు తీసేటటువంటి పరిస్థితి కూడా కనబడుతున్నది. ఇదంతా ఎందుకు చూపిస్తున్నా మీకంటే గ్రౌండ్ రియాలిటీ జనాలకు అర్థం కావాలి. ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నదా లేదా, ప్రభుత్వం పైన జనాలు ఏమనుకుంటారు ఏందనేది ప్రభుత్వానికి కూడా తెలవాలి కదా. ముఖ్యమంత్రి గారు కూడా అప్పుడప్పుడు మా వీడియోలు చూడాలి, చూస్తే తెలుస్తుంది గ్రౌండ్ రియాలిటీ ఏంది, ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ఏంది, ఏం చేస్తారు ఏం కథ అనేది ఒక ఒక అంశం అర్థమవుతుంది. అందుకే ఇవన్నీ నేను చూపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నా. సరే, ఏది ఏమైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కూడా వ్యతిరేకత ఉన్నది, ఎమ్మెల్యేల పైన కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత కనబడుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.